హాయ్ అండి, పసుపు కుంకుమతో ఇన్స్టెంట్గా గోరింటాకుని మనము తయారు చేసుకొని మన చేతులు అనేది చాలా అందంగా తయారు చేసుకోవచ్చు. అది ఏ విధంగానో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు స్పూన్ల కుంకుమ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి తినే పాన్ సున్నం ఉంటుంది కదా, ఆ పాన్ సున్నం కొంచెం వేసుకొని మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనము చేతులకి మనకు నచ్చిన డిజైన్ అయితే మనము ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఒక అగ్గిపుల్లను తీసేసుకొని ఈ విధంగా మన చేతుల మీద మనము పెట్టేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము చాలా తక్కువ టైంలోనే మనము గోరింటాకును అనేది ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ఇన్స్టాంట్ గోరింటాకు అనగానే మీకు అందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి, ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది అనేసి. ఇదైతే మనము మ్యాక్సిమం ఇన్స్టాంట్ కాబట్టి ఒక డే వరకు మాత్రమే ఉంటుందండి, ఎక్కువ రోజులు అస్సలు ఉండదు. మనకి ఎలాంటి టైం అనేది మనం దీనికి కేటాయించకుండా చాలా సింపుల్గా మనం తక్కువ టైంలోనే ఈ గోరింటాకుని తయారు చేసుకొని మన చేతులను అందంగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.